కార్తీక మహాపురాణము 13వ రోజు పారాయణము. హలో, నమస్తే అందరికీ. Welcome back to my channel Sri Darshanam. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ. ఇది శ్రీ స్కంద పద్మ పురాణాంతర్గత కార్తీక మహాపురాణంలో 13వ రోజు పారాయణము. ఈరోజు పురాణంలో మహానుభావులు వివరించిన కార్తీక మాస మహిమలు, దీపదానము ఫలితములు, దాన ధర్మ ప్రాముఖ్యతలు వివరించబడ్డాయి. ముందుగా నారదుడు బ్రహ్మదేవుని సమీపించి ఇలా అడుగుతాడు. ఓ పితామహ, కార్తీక మాసంలో భక్తుడు ఏ విధంగా ఆచరించాలి? ఏ తిథులలో ఏ పూజలు చెయ్యాలి? ఏ దానాలు అత్యంత పుణ్యఫలము ఇస్తాయి? ఇదంతా వివరించమని నారద మహర్షి వినమ్రంగా అడుగుతాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఆ భక్తి ప్రశ్నలకు సమాధానమిస్తూ ఇలా అంటాడు. బ్రహ్మదేవుని వచనములు. హే నారద, కార్తీక మాసం అనేది త్రిమూర్తులు ఆనందించు పవిత్రమైన కాలము. ఈ కాలంలో ఉదయకాలం స్నానం చేసి దీపదానం చేసి తులసి పూజ చేయువాడు కోటి యజ్ఞాలు చేసి ఫలితము పొందుతాడు. తులసి సమీపంలో దీపం వెలిగించేవాడి ఇంట్లో పాపం నిలవదు. విష్ణువుని ఆలయంలో దీపారాధన చేసేవాడు పాపముల సముద్రాన్ని దాటుతాడు. శివుని లింగార్చన చేసేవాడు కైలాస పథాన్ని చేరుతాడు. ఈ నెల రోజులు కూడా పగలంతా హరినామ స్మరణలో గడిపి రాత్రిపూట దీపదానం చేసి పూజ చేస్తే అతనికి పూర్వజన్మ పాపాలు నశించి పుణ్యఫలం దశానుగుణంగా పెరుగుతుంది. ఇక తులసి పూజ మహిమ. బ్రహ్మదేవుడు ఇంకా ఇలా చెబుతాడు. తులసి వృక్షం సాక్షాత్ లక్ష్మీదేవి స్వరూపం. ఆమె పాదతలములో భక్తుడు దీపం వెలిగించి నమస్కరిస్తే తన కుటుంబానికి ఆరోగ్యం, ఐశ్వర్యం, శాంతి లభిస్తాయి. తులసి దగ్గర దీపం వెలిగించడం, జపం చేయడము, పూజ చేయడము ఇవి అన్నీ విష్ణు ప్రసాదం పొందినవి. ఒకరోజు కార్తీక మాసం సమయంలో ఒక పేద మహిళ తన చిన్న పూతల దీపమును తులసి దగ్గర వెలిగించి ఆమె హృదయం భక్తితో నిండిపోయి ఓ నారాయణ అని పలికింది. ఆ ఒక్క దీపం వెలుగు యమలోకమంతా ప్రకాశింపజేసింది. ఆమె మరణాంతరం విష్ణుదూతలు వచ్చి స్వర్గానికి తీసుకెళ్లారు. ఈ కథ విని నారదుడు ఆశ్చర్యపడి, ఓ పితామహ, ఒక్క దీపం ఇంత ఫలితమిస్తే ప్రతిరోజు దీపదానం చేసే భక్తుడు ఎంత ఫలితాన్ని పొందుతాడు అని అడిగాడు. దీనికి బ్రహ్మదేవుడు సమాధానమిస్తూ, నారద, ఒక్క దీపం వేల జన్మల పాపం నాశనం చేస్తుంది. ప్రతిరోజు దీపదానం చేసేవాడు పితృదేవతల విమోచనం సాధిస్తాడు. కార్తీక మాసంలో దీపములు వెలిగించడం ద్వారా భగవంతుడు సాక్షాత్కారం ఇస్తాడు. కార్తీక మాసం వైశిష్టము. బ్రహ్మదేవుడు ఇంకా ఇలా చెబుతాడు. ఈ మాసం విష్ణువుకి ప్రియమైనది, శివునికి పవిత్రమైనది, బ్రహ్మకు సృజనకరమైనది.
ఈ నెలలో భక్తుడు ఉపవాసం చేసి, దానములు చేసి, దీపారాధన చేసి, సత్సంగం విన్నవాడు కోటి పుణ్యములు పొందుతాడు. ఎంత పెద్ద పాపం చేసినా ఈ నెలలో హరినామ స్మరణ చేస్తే అది ఆగ్నేయ దిశలో ఉన్న అగ్నిలో వెన్న కరిగినట్లు కరిగిపోతుంది. ముగింపు. ఇట్లు శ్రీ స్కంద పద్మ పురాణాంతర్గత కార్తీక మహాపురాణము 13వ రోజు పారాయణంలో దీపదాన మహిమ, తులసి పూజ ప్రాధాన్యం, హరినామ స్మరణ ఫలితము వివరించబడింది. ఈ మాసంలో భక్తితో శివుణ్ణి, విష్ణువుని ఆరాధించువాడు పరమపదమును పొందును. అందుకే మనం కూడా ప్రతి సాయంత్రము దీపదానం చేసి, తులసీదేవిని పూజించి శ్రీహరినామాన్ని స్మరించాలి. ఇంపు ఇట్లు శ్రీ స్కంద పద్మ పురాణాంతర్గత కార్తీక మహాపురాణము 13వ రోజు పారాయణంలో దీపదాన మహిమ, తులసి పూజ ప్రాధాన్యము, హరినామ స్మరణ ఫలితము వివరించబడింది. కార్తీక మహాపురాణం వినేందుకు నా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video.